హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే నందం హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి. మీకు అడ్రస్ కోసం ఇంకా కన్ఫ్యూజన్ ఏదైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేయండి. మీకు చక్కగా డైరెక్షన్స్ అయితే ఇస్తారు. అడ్రస్ అయితే చాలా ఈజీ అండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలి. Please do subscribe. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మంగళగిరి పట్టు శారీస్ పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్ని చక్కగా ఫాలో అయిపోవచ్చండి. నందం హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అయితే చేస్తారండి. ప్యూర్ పట్టు శారీస్ కానివ్వండి, ఎల్టీలు కానివ్వండి, బల్క్లో మీకు శారీస్ కావాలనుకుంటే ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. మీకు దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms Mangalagiri. So మన స్టోర్ అయితే అంతా హోల్సేల్ స్టోర్ అని మీ అందరికీ ఐడియా ఉంది కదండి. సో ఇవాళ అయితే న్యూ కలెక్షన్ అనమాట. ఏంటి అంటే మనకి హ్యాండ్లూమ్ శారీస్తో పాటు హ్యాండ్ పెయింటెడ్ శారీస్ అనమాట. సో రెండు ఒకే శారీలో వస్తే ఎంత బాగుంటుందో అని చెప్పేసి ఈసారి అయితే మన ఈ హ్యాండ్లూమ్ శారీస్ మీదకి హ్యాండ్ పెయింటింగ్స్ చేంజ్ చేసాము. అండ్ ఆల్సో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ శారీస్ అయితే చాలా క్లాసీగా ఉన్నాయండి. అసలు అసలు చూస్తుంటేనే చాలా చాలా బాగున్నాయి. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో నాకైతే చాలా బాగా నచ్చాయి. సో మనకి శారీ అంతా కూడా బార్డర్లో ఇలా పెయింటింగ్ వేయించేసాము. సో చూసారా, ఇదంతా కూడా చక్కగా హ్యాండ్ పెయింటెడ్ అండి. అది కూడా మన మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. అండ్ మనకి మధ్య మధ్యలో ఇలా బుట్టాల్లాగా పెయింట్ అయితే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు చూసారా ఎంత హైలైట్ చేశారో కదా. సో పళ్ళు కూడా చాలా చక్కగా ఇచ్చేసారు. అది కూడా మనకి రుద్రాక్ష బార్డర్స్ వచ్చేసాయి, కొన్ని కంచి బార్డర్స్ కూడా ఉన్నాయి. అండ్ మీకు బ్లౌజ్కి కూడా పెయింటింగ్ కావాలనుకుంటే హ్యాండ్స్ వరకు ఇట్లా చిన్న ప్యాచ్ లాగా ఇచ్చారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా స్టిచ్ చేయించుకోండి, చాలా చాలా చక్కగా ఉంటుంది. సో పెద్దవాళ్ళు ఏంటి చిన్న వాళ్ళకు కూడా బాగుంటాయి అన్నమాట ఈ శారీస్. సో మనదంతా హోల్సేల్ స్టోర్ అన్నాను కదండి. సో ప్రజెంట్ ఈ శారీస్ అయితే మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి సేల్ చేస్తున్నాం అనమాట. సో అది కూడా మ్యాక్సిమం ఈ వీడియో పెట్టిన టూ త్రీ డేస్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ రేంజ్ అండి. సో తర్వాత ప్రైజెస్ అనేవి ఇంక్రీజ్ అయిపోతూ ఉన్నాయి. సో లిమిటెడ్ స్టాక్ కూడా అనమాట. సో రీస్టాక్ అవడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ప్రతి శారీకి సేమ్ పెయింటింగ్ రాలేదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు పెయింట్ అయితే. అండ్ మనకి బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి. So open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. సో ఇంకా అవైలబుల్గా ఉన్న పిక్చర్స్ అన్నీ కూడా మీకు సెండ్ చేస్తాము. శారీ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. సో దీంట్లోనే మనకి డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో బార్డర్స్ కూడా మారుతూ ఉన్నాయి. చాలా చాలా చక్కగా క్లాసీగా సింపుల్గా ఉన్నాయి అన్నమాట.
సో
కంచి బోర్డర్స్ ఉన్నాయి, అలాగే రుద్రాక్ష కూడా ఉన్నాయండి. రుద్రాక్ష కూడా మనకి ఎప్పటికప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఒక బోర్డరే కదా, దాంట్లో కూడా మనకి లైన్స్ ప్యాటర్న్ కూడా ఉంది. చూస్తున్నారుగా, మంగళగిరి పట్టుకి మరింత వన్నెలు దిద్దుతూ ఈ విధంగా మనం హ్యాండ్ పెయింటెడ్ అనమాట. చాలా బాగున్నాయి కదా. స్మాల్ బోర్డర్లో మీరు చూసే ఉంటారు ఈ ప్యాటర్న్స్, బట్ ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చిన ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ పెద్ద బోర్డర్లో వచ్చేసాయి, చాలా బాగున్నాయి. కలెక్షన్ ఎప్పటికప్పుడు కొత్త వస్తూనే ఉంటాయి. ఉన్న వాటిలో సెలెక్ట్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది మీకు సెలెక్షన్. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
సో నెక్స్ట్ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉండే శారీస్ చూద్దామండి. సో ప్రజెంట్ ఆరెంజ్ ఇంకా బాందిని ఎంత ట్రెండ్ అవుతున్నాయో కదా, సో అదే మనకి బాందినిలోనే ఆరెంజ్ వస్తే ఇంకెంత బాగుంటుందో కదా. సో మీకు దాంట్లోనే ఇట్లా ఈ ఆరెంజ్ కలర్ తీసుకొచ్చేసాను. సో చాలా చాలా బాగుందన్నమాట. నేను కట్టుకున్న ఫోటో కూడా మీకు పెడతానండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇట్లా బాందిని ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ that మనకి బార్డర్ రాలేదు ఈసారి అయితే, ఇట్లా స్కాలప్ ఉంది చూస్తారు. శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. సో మనకి పళ్ళు పాటు దగ్గర కూడా ఇలానే ఉంటుందన్నమాట. బ్లౌజ్ అయితే మనకి సో దీంట్లోనే స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజ్ అనమాట. సో శారీకి ఈ కలర్ సేమ్ రన్నింగ్ కలర్ బ్లౌజే వస్తుంది. అండ్ ఆల్సో మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. So three sides three patches ఉన్నాయి చూడండి. సో బ్యాక్ అండ్ టూ హ్యాండ్స్కి సరిపోతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి, చాలా చక్కగా ఉంటుంది. లేదు అనుకున్నా ఇలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. సో మనకి శారీ కలర్స్ సేమ్ ఉంటాయి. సో సేమ్ ఆరెంజ్ కాకపోతే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే డిఫరెంట్గా ఉంది చూడండి. సో ఒక్కొక్క శారీకి ఒక్కొక్క వర్క్ వస్తుంది. So open pics and open videos కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి మెసేజ్ చేయండి. నేను యూజువల్గా ఇట్లా కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. సో బ్లౌజ్ పీసెస్ కోసం అయితే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. సో అన్ని పిక్చర్స్ కూడా మీ వాట్సాప్కి సెండ్ చేస్తాము. సో మా వాళ్ళందరూ అవైలబుల్గా ఉంటారు ఏ టైంలో అయినా కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో చెప్పాను కదా, ఈ ఆఫర్ అయితే మ్యాక్సిమం వీడియో పెట్టిన టూ త్రీ డేస్ వరకు మాత్రమే ఉంటుంది, లేదంటే ఒరిజినల్ ప్రైజెస్కి వచ్చేస్తాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. సో హోల్సేలర్స్ వచ్చేసరికి మళ్ళీ అన్నీ అయిపోతూ ఉంటాయి అన్నమాట. రీస్టాక్ అవ్వాలన్నా టైం పట్టేవి. సో కలర్ ఆప్షన్స్ కూడా చూసారా, రేర్ కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇవైతే కొంచెం డిఫరెంట్ కలర్స్ కదా. సో కొంచెం మంగళగిరిలో అన్నన్ని రంగులు కావాలంటే కష్టమైపోతూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
బాందిని చూస్తాము, లేదు కట్ వర్క్ ప్లెయిన్ శారీస్కి చూస్తాము. రెండు కలిపి వచ్చిన శారీస్ అంటే చాలా బెస్ట్ కదండి. Only two thousand five hundred రూపీస్కి ఈ శారీస్, అది కూడా బ్లౌజ్కి వర్క్ వచ్చింది కదా, బెస్ట్ ఆప్షన్ అండి. వెంటనే చెక్ చేసేసేయండి.
సో ఎప్పుడు ప్లెయిన్లు అలా ఏం చూస్తారని ఈసారి అయితే బుటా కలెక్షన్ తీసుకొచ్చేసాను మేము ముందుకి. సో వీటిలో కూడా మనకి చాలా టైప్స్ ఆఫ్ బుటాస్ ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే దీంట్లోనే రన్నింగ్ కలర్లో ఉండేది చూపిస్తాను. అండ్ శారీ చూసారా, సిల్వర్ జరీతోటి ఎంత గ్రాండ్గా ఉందో కదా. అసలు ఇలా చూస్తుంటేనే చూస్తూనే ఉండాలనిపించేలాగా ఉన్నాయి శారీస్ అయితే. వీటి స్పెషాలిటీ వచ్చి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ ఉంటుందండి. సో సేమ్ కలర్ బ్లౌజ్ అనమాట. అండ్ శారీ ఒకసారి పెట్టుకొని చూపిస్తాను చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఎలాంటి వాళ్ళకన్నా సెట్ అయిపోతాయి అనమాట. సో లైట్ వెయిట్గా పెళ్లి కూతుర్లు కూడా క్యారీ చేసే విధంగా ఉన్నాయి అన్నమాట. చాలా చక్కగా నిండుగా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. అండ్ ఈ శారీస్ కూడా మనకి యూజువల్గా ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ పడే శారీస్ అండి. ప్రజెంట్ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి సేల్కి వచ్చాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఇంకా కంఫర్టబుల్గా ఉంటాయి. సో ఇది ఒకటి రన్నింగ్ కలర్ అనమాట. సో మనకి ఇప్పుడు రన్నింగ్ కలర్ చూసారు కదా, ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి. దట్టు మనకి పేస్టల్ షేడ్. అసలు శారీ ఎంత బాగుందో కదా. సో కనకాంబరం కలర్ కాబట్టి ఇంకా చాలా చక్కగా ఉంటుంది. సో ఎవరికైనా సెట్ అయిపోయేలా ఉంటుంది. అండ్ దీనికి కూడా మనకి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుందండి. సో పళ్ళు ఇది అండ్ బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్లో ఇలా ఉంటుంది. సో శారీ అయితే చాలా చాలా బాగుందండి. అసలు పెట్టుకుంటే ఆ షైన్ అనేది మన ఫేస్ మీద పడి సో మనం ఎంత బాగా కనపడుతున్నామో మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. శారీ చూసారా? అండ్ దీనికి కూడా మనకి బార్డర్ అయితే మారుతుంది. So sari to sari borders change అవుతూ ఉంటాయి. అన్నిటికీ ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. సో కొన్ని అయితే కాంట్రాస్ట్, కొన్ని రన్నింగ్లో ఉన్నాయి. సో శారీ ప్రైస్ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వచ్చేస్తుంది అనమాట. చూసారా అసలు ఈ బార్డర్ చూసారా ఎంత హైలైట్గా ఉందో కదా. సో వీటి open pics and open videos కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ వీటిలోనే మనకి కంచి బార్డర్స్లోనే కొన్ని ఎలిఫెంట్స్ ఉన్నాయి, కొన్ని పికాక్స్ ఉన్నాయి, అసలు రకరకాలుగా ఉన్నాయి. సో ఏ బార్డర్ అయినా ఏ బుట్టి అయినా మనకి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడేనండి. అసలు ఇది చూడండి, అసలు మీరే హైలైట్ అవుతారు ఎక్కడికైనా వేసుకొని వెళ్ళారంటే. ఇదైతే కాంట్రాస్ట్ వచ్చేసింది. సో మనకి dark shades, light pastel shades ప్రతిదీ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. సో మీరు బుటా ఇంకా బార్డర్స్ చూసుకోండి. రిచ్ పళ్ళుతో పాటు అసలు చాలా చాలా గ్రాండ్గా ఉంటారు. మరి ఏ కంచి పట్టుకు కూడా తీసిపోయే విధంగా లేవన్నమాట, అంత బాగున్నాయి. సో గోల్డ్ జరీ కావాలన్నా ఉన్నాయి. సో బ్లాక్ మీద ఇంకా బాగా కనబడుతుంది. సో దీనికైతే మనకి కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారండి. So pink and green. So ఇవన్నీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, కొన్ని రేర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్లో ఉన్నాయి అన్నమాట. సో ఈ బార్డర్ చూడండి. సో ఈ బార్డర్స్ అయితే ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి అన్నమాట. సో కలెక్షన్ అయితే అన్నీ కలిపి చూపిస్తున్నాను. వీటిలో మల్టిపుల్స్ కూడా ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్కి మెసేజ్ చేయండి. Open pics and open videos మీ వాట్సాప్కి సెండ్ చేస్తాము. చాలా చక్కగా ఉన్నాయి అన్నమాట. అండ్ లైట్ వెయిట్ కూడా శారీస్ అయితే కంఫర్టబుల్గా మీకు ఎలా కట్టుకుంటే అలా అణిగిపోతాయి. ఇది ఒక డిఫరెంట్ బూటీ,
కలర్స్ అన్నీ మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అలాగే వింటేజ్ కలర్స్ కూడా ఉన్నాయండి. చక్కగా మీరు తీసేసుకోవచ్చు. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ అని నాకైతే అనిపిస్తూ ఉందండి. ఎందుకంటారా, మీరు ఈ బోర్డర్లో ఈ టైప్ ఆఫ్ చెక్స్ తోటి బుటీస్ తోటి ఫోర్ ఫైవ్ ఫోర్ టూ దాకా సేల్ చేస్తూ ఉన్నారు. బట్ ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నట్లే కదా, చూసుకుని తీసేసుకోండి. ప్రతి కలర్ కూడా మీకు చక్కగా అర్థమయ్యే విధంగా చూపిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్లోనూ ఉన్నాయి, కాంట్రాస్ట్ కలర్స్లో కూడా ఉన్నాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు ఎలా కావాలనుకున్నా ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారు. ఈ శారీ చూడండి ఎంత లైట్ కలర్ ఉందో, ఆరెంజ్ ఆరెంజ్లో లైట్ షేడ్ కదండి,
ఆరెంజ్లో light peach colour.
Peach colour వచ్చింది. ఓకే, పీచ్కి స్నఫ్.
దీనికి చెర్రీ రెడ్ వస్తుంది. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది అసలు. నైస్ కలెక్షన్ అనమాట, classy colour combinations.
So borders అనేవి డిఫరెన్షియేషన్ ఉందండి, చూసుకొని తీసుకోండి మీరు. ప్రతిదీ కూడా మనకి మంచిగా గ్రాండ్ లుక్ వచ్చే శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా మంచి ఆఫర్లో ఉన్నాయండి. ఆఫర్ అని చెప్పచ్చు. ఈ ప్రైజెస్ అయితే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. బూటీస్ మారుతున్నాయి, చెక్స్ ఉన్నాయి, అలాగే పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ కూడా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఫ్రీ అనండి. చక్కగా చూసేసేయండి.
నెక్స్ట్ అయితే నేను కట్టుకున్న శారీస్ గురించి మాట్లాడదామండి. సో ఇవి ఎప్పటికీ అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వని మోడల్ అనమాట. మనకి ఇవైతే మంగళగిరి కలంకారీ శారీస్ ఇవైతే. సో మనకి శారీ ఆల్ ఓవర్ ప్రింట్ అయితే ఇలా ఉంటుంది. చాలా చక్కగా ఉంటాయండి, డీసెంట్గా కూడా అనిపిస్తాయి. సో మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, ఇంకా టీచర్స్, లెక్చరర్స్ డిగ్నిఫైడ్గా ఉండాలి అంటే ఇవి ట్రై చేయండి. సో కంఫర్టబుల్గాను ఉంటాయి, అదేవిధంగా సింపుల్గా కూడా ఉంటాయి, మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది. సో నేను కూడా చాలా చక్కగా క్యారీ చేయగలుగుతున్నాను. శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. సో ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు ఐడియా కోసం. శారీ ప్రింట్ అయితే మనకి వాష్ చేసాక కూడా ఫేడ్ అవుట్ అనేది అవ్వదండి. సో శారీ అంతా ప్రింట్ వచ్చేసి ఇలా ఉంటుంది. That fifty fifty Nizam border ఉంటుంది. అది కూడా మనం డై చేపిస్తాం అనమాట. అండ్ పళ్ళు అయితే కొంచెం డిఫరెంట్గా ఇస్తారు. అండ్ మనకి బ్లౌజెస్ కూడా ఇట్లా కాంట్రాస్ట్లో ఉంటాయి. సో అన్నీ ఒకేలా ఉండవు అనమాట. బ్లౌజెస్ ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలా ఉంటాయి. సో వీటి open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే ఒకసారి మెసేజ్. చాలా చాలా ఈజీ టు మెయింటైన్ కూడా. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి డిస్ప్లే చేస్తానండి. సో మనకి యూజువల్గా ఇవి కూడా ఎయిటీన్ హండ్రెడ్ అట్లా అమ్మే శారీస్ అనమాట. సో ప్రజెంట్ అయితే సేల్కి సిక్స్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం, that with free shipping. ఇందాక ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక కలర్ ఉంది. సో నేను కట్టుకున్నవి సేమ్ కావాలనుకున్నా కూడా ఉన్నాయండి. సో కలర్ ఆప్షన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. సో మీరు సెలెక్ట్ చేసుకోండి. సో వెంటనే ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి సేమ్ డే డిస్పాచ్తో పాటు ట్రాకింగ్ కూడా మేము వాట్సాప్కి సెండ్ చేస్తాం. సో ప్రింట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎప్పటికీ అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వండి అసలు. ఇవి మనం ఏ ఎప్పుడైనా కట్టుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి అన్నమాట. సో రెగ్యులర్గా యూస్ చేసినా కూడా చాలా చక్కగా ఉంటాయి. మెయింటెనెన్స్ కూడా ఈజీ కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు, చక్కగా క్యారీ చేయగలుగుతాం. అణిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో పట్టు శారీస్ లాగా లెగటం అలా ఏం ఉండదు. సో అన్నీ
ప్రింట్స్ అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఏ శారీ కావాలనుకున్నా మీకు మీరు సెలెక్ట్ చేసుకునే విధంగానే, ఇంకా పిక్స్ అయితే షేర్ చేయ అవసరం లేదు నాకు తెలిసి. అయితే మీరు సెలెక్ట్ చేసుకున్నాక ఓపెన్ పిక్ అయితే షేర్ చేస్తారు. ఎందుకంటే ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా చూపిస్తూ ఉన్నారు కాబట్టి మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి చాలా డిఫరెంట్గా ఉంటాయండి శారీస్. మనకి ఏ ఏజ్ వాళ్ళకైనా చక్కగా సెట్ అయిపోతాయి. దానికి కూడా చూసారా ఎంత బాగుందో, చిన్న ఏజ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. సో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నా వెంటనే సెలెక్ట్ చేసేసుకోండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి ఇవి. మళ్ళీ ప్రింట్స్ నుంచి రావాలి అంటే కొంచెం టైం పడుతుంది, చెక్ చేయండి.
సో నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులోనే మనం ఇవి కంచి బార్డర్స్ అనమాట. శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. కొన్ని అయితే డబుల్ కంచి, కొన్ని ట్రిపుల్ కంచి ఉన్నాయి. అది కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. శారీ అంతా ప్లెయిన్ అనమాట. సో కాంట్రాస్ట్ పళ్ళు వచ్చి రెడ్ వచ్చింది కదా దీనికి, చాలా చాలా నైస్ కలర్ కాంబినేషన్. సో ఎప్పుడు కూడా వింటేజ్ వైబ్ వచ్చేస్తుంది ఇలాంటి శారీస్ కట్టుకుంటే. బ్లౌజ్ ఇది ప్లెయిన్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనకి నావీ బ్లూ, చాలా బ్రైట్గా ఉంటుంది. సో పెట్టుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది శారీ అయితే. మన పైన వచ్చి ఇట్లా నైస్గా ఫిఫ్టీ ఫిఫ్టీ నిజాం బార్డర్ ఇచ్చేసారు. సో చూసారా ఎంత వైబ్రెంట్గా ఉందో.
చక్ర బార్డర్ చాలా బాగుంది.
సో వీటిలో కూడా మన దగ్గర వచ్చేసి అన్నీ కూడా కాంట్రాస్ట్ లేవండి, కొన్ని కొన్ని రన్నింగ్ కూడా ఉంటాయి. సో ఇలా వచ్చినాయి అయితే కాంట్రాస్ట్లు ఉంటాయి. సో ట్రిపుల్ కంచి అన్నాను కదా, సో ఇది చూడండి గ్రేకి స్కై బ్లూ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాం మీకోసం. ఇవన్నీ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. సో సెమీ కాదు, ఎస్పీ కాదనమాట. సో ఏది ఏంటి అని మెన్షన్ చేసి మరీ సేల్ చేస్తూ ఉంటాం మా స్టోర్లో ప్రతిదీ కూడా. సో ఇది చూసారా కలర్ కాంబినేషన్, బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేసి గ్రే వచ్చింది అందులో, చాలా చాలా చక్కగా ఉంది కదా. సో ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. సో కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను. సో వీటి open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ బార్డర్స్ చూసుకోండి, చాలా చక్కగా ఉన్నాయన్నమాట. సో ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చేస్తే ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు కూడా. అండ్ that మన ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయి మనకి, ఎస్పీ పట్టు వాటికంటే కూడా ఇవి ఇంకా లైట్ వెయిట్ వస్తాయి అన్నమాట. సో ఫస్ట్ టైం శారీస్ కట్టుకునే వాళ్ళు అయితే మంగళగిరి శారీ కట్టుకుంటే అసలు మీకు శారీస్ అంటే ఇంకా ఇంకా ఇష్టం పెరిగిపోతుందండి. సో అంత బాగుంటాయి అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడతాయి ఈ శారీస్ అయితే. ఇవే కాదండి, మంగళగిరికి సంబంధించిన ప్రతి ఒక్క శారీస్, డ్రెస్సెస్, లెహెంగాస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ప్రతిదీ మనం మంగళగిరి హ్యాండ్లూమ్ మీదనే అన్నీ కూడా వర్క్స్ కానివ్వండి, embroideries, chikankari's, digital prints, screen ప్రింట్లు ఇలా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాం. అండ్ ఆల్సో ఒరిజినల్ శ్రీకాళహస్తి పెన్ కలంకారీస్ ఉంటాయి మన దగ్గర, అది కూడా మంగళగిరి శారీస్ మీద అనమాట. సో ఏది ప్యూర్ ఏది సెమీ, మీ బడ్జెట్కి తగినట్టు మీ రిక్వైర్మెంట్కి తగినట్టు ప్రతిదీ చెప్పి సేల్ చేస్తూ ఉంటాము. సో మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో వీడియోస్లో చాలా కొంత మాత్రమే చూపించగలుగుతాము. సో అన్నీ చూడాలి అనుకుంటే కనుక స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ వచ్చి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్ దగ్గర ఉంటుంది. సో వీలు కాని వాళ్ళకైతే త్రూ వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. అంతా కూడా హోల్సేల్ స్టోర్ అండి, సొంత మగ్గాలపైనే తయారీ చేయబడతాయి కాబట్టి మీకు ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఒకసారి వచ్చి పర్చేస్ చేసుకున్న వాళ్ళు తర్వాత ఆన్లైన్లో పెట్టేసుకోవచ్చు, క్వాలిటీ ఐడియా ఉంటుంది కాబట్టి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఈ శారీస్ వచ్చి త్రీ ఎయిటీ పడతాయి. సో ప్రతి వీడియోలో డిజిటల్ ప్రింటెడ్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ లెహంగాస్ కానీ చూపించకపోతే మన కస్టమర్స్ ఒప్పుకోరు కదా. సో అందుకనే లాస్ట్ లాస్ట్గా ఈ డిజిటల్ ప్రింట్ శారీస్ తీసుకొచ్చాను. అది కూడా మనకి కంచి బార్డర్స్లో వస్తాయి అన్నమాట. సో ఐడియా లేని వాళ్ళ కోసం అయితే మళ్ళీ ఒకసారి ఓపెన్ చేస్తాను. సో శారీ అంతా ప్రింట్ అయితే ఇలా ఉంటుంది. సో ఇవి ఏవి కూడా వాష్ చేసినా కూడా ఫేడ్ అవుట్ అవ్వని శారీస్. సో పైన వచ్చేసరికి ఇలా ఫిఫ్టీ ఫిఫ్టీ నిజాం బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. అండ్ బ్లౌజ్ కూడా దీనికైతే ప్లెయిన్ ఇచ్చారు.
సో ప్లెయిన్లోనే మనకి దగ్గరగా చూస్తే అర్థమవుతుంది డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంది చూసారా. సో కొన్ని ప్లెయిన్ వస్తాయి, కొన్ని ఏమో డిఫరెంట్ ప్రింట్ ఇస్తారు బ్లౌజ్కి. సో బ్లౌజ్కి ఇంకా వేరే ఏ వర్క్ చేయించుకొని అక్కర్లేదండి, అంత బాగుంటాయి శారీస్ అయితే. So just stitch and go అన్నట్టు ఉంటాయి అన్నమాట. సో ఇంకొకటి కూడా ఓపెన్ చేస్తాను. సో ఇందాక చూపించిన బార్డర్, ఈ బార్డర్ కొంచెం వేరీ అవుతుంది చూసారా. సో మనకి ఏ బార్డర్ అయినా కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. సో ఇవంతా కూడా చాలా క్లాసిక్ కాంబినేషన్స్ అన్నమాట. సో పళ్ళు హైలైట్ చేస్తారు, బ్లౌజ్ అయితే ఇంకొక డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది. అన్నిటికీ ఒకేలా ఉండదండి. అన్ని open pics and open videos కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి ఖచ్చితంగా మెసేజ్ చేయండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడతాయి అన్నమాట. శారీ చూసారా అసలు ఎంత చక్కగా అణిగిపోతుందో కదా, ఫాలింగ్ ఫ్యాబ్రిక్. సో ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా చక్కగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటాయి, లైట్ వెయిట్ కూడా. శారీ చూసారా చాలా క్లాస్గా ఉంది కదా. ఇది వచ్చేసి పళ్ళు. సో అన్నీ ఓపెన్ చేయలేక అలా చూపిస్తున్నాను మీకైతే. సో వీటిలో మనకి బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. సో ప్రతిదీ కూడా ఇది వచ్చేసరికి ఫిఫ్టీ ఫిఫ్టీ నిజాం బార్డర్ ఉంటుంది. సో ఇవైతే మనకి చక్కగా చిన్న నిజాం బార్డర్ అనమాట. సో ప్రజెంట్ అయితే కంచి బార్డర్స్లో చూపిస్తున్నాను. వీటిలోనే మనకి డిజిటల్తో పాటు అజ్రక్ ప్రింట్స్ కూడా ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తే. సో అవైలబుల్గా ఉన్న అన్నీ కూడా పిక్స్ కావాలంటే కనుక షేర్ చేస్తాము, వాట్సాప్కి మెసేజ్ చేయండి. వీటన్నిటి పిక్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి. సో ఇవైతే ప్రింట్స్ కూడా అసలు ఒక్కోసారి వచ్చిన ప్రింట్స్ ఇంకోసారి రావండి. సో అన్నీ మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఏదైనా కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడే. సో చిన్న బార్డర్స్ అయితే ఇంకొంచెం ప్రైస్ తగ్గుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి.
ప్రింట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా స్టాక్ అయితే రెడీగానే ఉంది చూడండి. పేస్టల్ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డార్క్ కలర్స్ కానివ్వండి, ఇది ఎంత బాగుందో చూడండి, డిఫరెంట్ ఉంది కదా. ఫ్లోరల్స్ వచ్చే పళ్ళుల్లో మీకు ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తేనే కానీ శారీ అయితే అర్థం కాదు. మీకు ఈ ప్రైస్ ఓకే అయ్యి కావాలి అనుకుంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. లేదు అంటే మీకు స్టాక్ అయిపోతే మళ్ళీ ఈ ప్రైస్ అయితే ఉండదన్నమాట. మీకు చెప్తూనే ఉన్నారు కదా స్టార్టింగ్ నుంచి, ఈ ప్రైజెస్ అన్నీ టూ are three days వరకు మాత్రమే ఉంటాయండి వీడియో అప్లోడ్ అయిన తర్వాత. సో మీరు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. ఆఫర్స్ అనేవి పద్దాగా రావు కాబట్టి మీరు చక్కగా చెక్ చేసేయచ్చండి. బోర్డర్స్ అనేవి వేరీ అవుతూ ఉన్నాయి. ఏ బోర్డర్లో కావాలనుకున్నా మనకి కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉందండి. చక్కగా చెక్ చేసేసేయండి. మంగళగిరి పరిసరాల్లోకి వస్తే ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు మోర్ నెంబర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. నేనైతే వీడియోలో ఫైవ్ are six models మాత్రమే చూపించగలుగుతా కాబట్టి మీరు షాప్ని విజిట్ చేస్తే మీకు హోల్సేల్ ప్రైజెస్ అంటే ఏంటి అనేది అర్థమవుతుంది.
సో ఇప్పుడు చూపించినవి కాకుండా ఇంకా ఉన్నాయి చూస్తున్నారు కదా. సో అవైలబుల్గా ఉన్న వాటి పిక్స్ అన్నిటి కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. ఈ రోజు వీడియో అయితే ఇది. Thank you.